అన్నది ఒక్కసారి గమనిస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఎప్పుడు పోయారు అని చూస్తే ఇంకా బాధ కలిగించే అంశాలు కనీసం ఘటన జరిగితే కనీసం అంబులెన్స్ను కూడా కనీసం మొబిలైజ్ చేసి ఆ ప్రాంతానికి తీసుకుని రాని పరిస్థితి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంపెనీకి సంబంధించిన బస్సుల్లో తీసుకొస్తా ఉన్నారు హాస్పిటల్లోకి తీసుకొని పోయే పరిస్థితి నేను ఒకసారి తేడా మనం అడుగుతా ఉన్నా ఇలాంటి ఘటనే ఒకసారి మా ప్రభుత్వ హయాంలో కూడా జరిగింది ఎల్జీ పాలిమర్స్ అనే ఘటన జరిగింది కోవిడ్ మహమ్మారి ఉన్న సమయం అది మే మేలో జరిగింది మే రెండు వేల ఇరవై ప్రాంతంలో జరిగింది ఒకవైపు కోవిడ్ మహమ్మారి ఉంది ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎలా పలికింది ఎలా స్పందించింది అని ఒకసారి కంపారిజన్ చేయాలి ఆ ఘటన ఆ ఘటన తెల్లవారుజామున రాత్రి మూడు గంటల మూడు గంటల నలభై నిమిషాలకు తెల్లవారుజామున మూడు నలభైకి ఆ ఘటన జరిగితే తెల్లవారుజామున మూడు నలభైకి ఆ ఘటన జరిగింది పగు పట్టపగలు కాదు జరిగితే ఐదు గంటలకల్లా కలెక్టర్ స్పాట్లోకి వెళ్ళాడు కమిషనర్ స్పాట్లోకి వెళ్ళాడు అంబులెన్సులు అప్పటికీ ముమ్మరంగా మోహరించేశాయి గవర్నమెంట్ అంబులెన్స్ అన్నీ కూడా తీసుకొచ్చాయి ప్రతి ప్రతి బాధితునికి కూడా తోడుగా ఉండే కార్యక్రమం జరిగింది ఆరు గంటలకల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు అందరూ కూడా స్పాట్ మీదకి వెళ్ళారు తోడుగా ఉండే కార్యక్రమం చేశారు అదే రోజు పదకొండు గంటలకల్లా మధ్యాహ్నం కూడా కాదు మధ్యాహ్నం కాకమునిపే పదకొండు గంటలకల్లా ఏకంగా ముఖ్యమంత్రి అంటే నేనే ఏకంగా ఏకంగా స్పాట్ స్పాట్ స్పాట్లేకి నేనే రావడం జరిగింది స్పందించిన తీరు గమనించి మనం అడుగుతా ఉన్నా వెంటనే ఇరవై నాలుగు గంటల్లోనే ఏకంగా కోటి రూపాయలు కాంపన్సేషన్ ప్రకటించిన పరిస్థితులు గతంలో ఎప్పుడు జరగల ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు గవర్నమెంట్ ఎప్పుడూ కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకొని గవర్నమెంట్ ఎప్పుడూ కూడా బాధితుల పట్ల సానుభూతితో ఎప్పుడూ వ్యవహరించల ఇంతగా వ్యవహరించిన పరిస్థితులు ఎప్పుడూ లేవు మొట్టమొదటిసారిగా కోటి రూపాయలు కాంపన్సేషన్ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం మొట్టమొదటిగా వైఎస్ఆర్ ప్రభుత్వమే మన ప్రభుత్వమే జగన్ ప్రభుత్వమే ఇచ్చిందని కూడా చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నాను నేను ఇక్కడ ప్లీజ్